నమస్తే, NEWS 8 కి స్వాగతం. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ కష్టం వస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్పకుండా ఆదుకుంటాడని అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ భావోద్వేగంతో మాట్లాడారు. అనంతపురం జిల్లా మహానాడు కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ విమాన ప్రమాదంలో తన చెల్లెలు మృతి చెందినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి 2 హెలికాప్టర్లను పంపించి తన బావను క్షేమంగా హైదరాబాద్కు తీసుకొచ్చాడని వెల్లడించారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కార్యకర్తలకు నాయకులకు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ అండగా ఉంటారని పేర్కొన్నారు.
ఫ్లైట్లు పంపించి నాకు క్షేమంగా మా బావగారు తీసుకొచ్చి హైదరాబాద్ హాస్పిటల్ చేయించే వరకు కూడా వాళ్ళు తోడ్పాటు ఇచ్చారు. కాబట్టి ఈ సభ సందర్భంగా వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాను. ఎందుకంటే ఒక నాయకుడిగా ఒక కార్యకర్త కానీ కష్టం వస్తే స్పందించేటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనకి అవకాశాలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, అన్నింటికీ నేను ఉన్నాను ముందు అని చెప్పేసి వారు వచ్చేటువంటి ఆ ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా దశాబ్దాల కాలం అవుతా ఉంది. ఆ గుంతకల్లు స్పిన్నింగ్ మిల్ తెరిపించాలి, దాంట్లో టెక్స్టైల్ పార్క్ కానీ ఏదో ఒకటి ఏర్పాటు చేసి మనందరికీ జీవనాధారమైనటువంటి గుంతకల్లో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుందిగా మిమ్మల్ని ఈ సందర్భంగా తీర్మానంలో పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటాను. అదేవిధంగా నేషనల్ హైవే ఈరోజు మనకుంది. నేషనల్ హైవే రోజు 6 లైన్ రాబోతుంది కాబట్టి గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఈరోజు గుత్తిదేవరం లోలూరు క్రాస్ నుంచి సాక్షి ఆఫీస్ వరకు 11 అండర్ పాస్లు శాంక్షన్ చేయించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం, తపోవనంలో కావచ్చు, ఆ టమోటా మార్కెట్ దగ్గర కావచ్చు, అదేవిధంగా లోలూరు కావచ్చు, మొత్తం వడియంపేట అన్ని కూడా ఇవన్నీ కూడా 11 అండర్ పాస్లు కూడా నేను శాంక్షన్ చేయించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని సమస్యలు కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని మేము చేస్తున్నాం. మన జిల్లా సస్యశ్యామలం చేసుకుందాం, మనమందరం కలిసిమెలిసి ఉందాం. భవిష్యత్తులో అందరికీ అన్ని అవకాశాలు వస్తాయి. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక భవిష్యత్తు ఒక సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, కార్పొరేటర్ గానో, లేకపోతే జెడ్పీటీసీ గానో గెలిపించే దానికోసం మా వంతు శాయశక్తుల ప్రయత్నం చేసి మిమ్మల్ని కూడా ఆ స్థానంలో కూర్చోబెట్టి అతి త్వరలో మిమ్మల్ని కూడా కొంతమందిని ఈ స్టేజ్ మీద తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నిత్యం అందుబాటులో ఉండి మీ సేవలో ఉంటామని చెప్పేసి మేము మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం. Thank you very much.